యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారు కదూ? ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించి ఉన్నారని నేను నమ్ముచున్నాను. ప్రియ దేవుని బిడ్డ, ప్రతి ఉదయం లేవగానే మరి ఆయన సన్నిధానానికి వెళ్ళడం ఎంతో ఆశీర్వాదకరం కదండి. లేవగానే దేవుని యొక్క ముఖాన్ని దర్శించడం మనకెంతో ఆశీర్వాదకరం. ఆయనను, ఆయన వాక్యాన్ని ధ్యానించిన, ఆయన సన్నిధిలో మనం ప్రార్థించిన దేవుని యొక్క శక్తిని మనం పొందుకుంటాం. ఆ దినమంతా కూడా మనకు నెమ్మది కలుగుతుంది. ఎందుకనంటే ఆయన ప్రజెన్స్ మనల్ని నడిపిస్తూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయం మరి వేదనలో, కృంగుదలలో, భారభరితమైన హృదయాలతో మనం మన దినాన్ని ప్రారంభిస్తున్నప్పుడు లేవగానే దేవుని యొక్క వాగ్దానం మన జీవితంలో ఒక ఊరట, ఒక ధైర్యం, ఒక నూతన ఉత్సాహాన్ని నింపుతూ వస్తుంది కదా. నిజమండి, ఆయన మాట ఎటువంటిదంటే ఎడారిలో ఒక సెలయేరు లాంటిది దేవుని యొక్క మాట. దేవుని బిడ్డలారా, మరి అటువంటి శ్రేష్టమైన వాగ్దానాలను బట్టి మీరు ఎంతగానో దీవించబడుతున్నారు కదా. మరి మీరు మాత్రమే దీవించబడడం కాదు, కానీ మీ బంధువులకు, మీ స్నేహితులకు దీవెనకరంగా మీరు మార్చబడినట్లుగా ఈ వాగ్దానాలు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానాన్ని మన కొరకు ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో మనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చదువుకుందాం. ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును. Praise the lord. ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానం మనం వింటున్నాం ఈ ఉదయకాలం. ఆయన నీకు సహాయం చేయడానికి ఆకాశవాహనుడై వచ్చును అనే ఒక మాట ద్వారా దేవుడు నీతో, నాతో, మనతో ఆయన మాట్లాడుతున్నారు. ప్రియదేవుని బిడ్డ, నిజమే, నువ్వు ప్రతికూలమైన పరిస్థితుల్లో ఉంటున్నప్పుడు, మరి ఆర్థిక పోరాటాలు, అనేక సమస్యల్లో, బాధల్లో ఉంటూ ఉండగా ఎవరో సహాయం చేస్తారని నీ బంధువుల కొరకు, నీ యొక్క స్నేహితుల కొరకు, నీ యొక్క రక్త సంబంధుల కొరకు ఎదురు చూసినప్పుడు ఎవరి సహాయము రాక వేదనలో, బాధలో కృంగిపోయి ఉన్నావేమో. నిజమే, మనుషులు మరి మనకు ధనం ఉంటే, ఆస్తి ఉంటే, ఐశ్వర్యం ఉంటే, పలుకుబడి ఉంటే, పేరు ఉంటే, ఆరోగ్యం ఉంటే అందరూ మన దగ్గరకు వస్తారు. కానీ మన దగ్గర ఏమీ లేనప్పుడు ఎవ్వరు సహాయం చేయరండి, ఎవ్వరు మన దగ్గరకు రారండి. దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు కూడా అటువంటి అనుభవంలో ఉన్నావేమో, అన్నీ కోల్పోయి, ఒకప్పుడు అన్నీ ఉండి ఈరోజు ఏమీ లేక ఎవరో సహాయం చేస్తారని ఎదురు చూసి ఎవరి సహాయం అందక ఒకవేళ నిరుత్సాహంగా ఉన్నావా, వేదనలో ఉన్నావా, కృంగిపోయి ఉన్నావా? ఒకవేళ నీకు ఆరోగ్యంగా ఉండినప్పుడు అందరికీ మంచి మంచిగా అన్నీ చేసి పెట్టావు, కానీ ఈరోజు మరి రోగివై మంచాన్ని పడినప్పుడు ఎవరి సహాయం నీకు అందక ఒకవేళ బాధపడుతున్నావేమో, నాకెవరూ సహాయం చేయట్లేదని బాధపడుతున్నావేమో. నీ ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, అలాగే చేతి పనుల్లో అనేక మరి నష్టాలు వాటిల్లినప్పుడు ఎవరో సహాయం కోసం అర్థిస్తూ మరి ఎవరెవరినో సహాయం అడిగావు, కానీ ఎవరి సహాయం నీ దగ్గరకు రాలేదు కదూ. అవును, అందుకే కదా దావీదు భక్తుడు అంటాడు, మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఎవరి వలన సహాయం వస్తుంది? అదే దావీదు అంటారు, కొండల తట్టు నా కనులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? అవునండి, మనుషుల వైపు చూస్తే ఎక్కడి నుంచి మనకు సహాయం వస్తుంది? ఎవరు మన దగ్గరకు వచ్చి సహాయం చేస్తారు? ఎవ్వరు ఎవ్వరు సహాయం చేయరు కదా. అందుకే యెహోవా నీ వల్లనే మాకు సహాయం కలుగునని దావీదు అంటారు. అవునండి, దేవుని వల్లనే మనకు సహాయం వస్తుంది. ఇశ్రాయేలు ప్రజలకు అరణ్యంలో వారందరూ ఆకలితో బాధపడుతున్న వేళ, వారందరూ ఆకలితో అలమటిస్తున్న వేళ, నిజంగా అది అరణ్యం, ఎటు నుండి వారికి సహాయం వచ్చే పరిస్థితి లేదు. అయినా కానీ మోషే మరి దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థించినప్పుడు దేవాది దేవుడు వారి ఆకలి బాధను తీర్చడానికి ఆకాశము తెరిచి మన్నాను కురిపించాడు కదండి, వారి ఆకలిని తీర్చాడు కదా. ప్రియ దేవుని బిడ్డ, అదే దేవుడు ఈరోజు సజీవుడే నీతో మాట్లాడుతున్నాడు. నీకు ఎటువంటి సహాయం కావాలో నానా, మరి నీకు ఎటువంటి అవసరతల్లో ఉన్నావో నానా, ప్రియ దేవుని బిడ్డ, అది ఆర్థికమైన మరి సహాయం కావచ్చు, ఆరోగ్యపరమైన సహాయం కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, బిడ్డల రీత్యా కావచ్చు, నీకు ఏ సహాయం కావాలని నువ్వు ఆశిస్తున్నావో నానా, నీకు సహాయం చేయడానికి మనుషుల దగ్గరకు రాలేదు. కానీ ఈరోజు నీ దేవుడు మాట్లాడుతున్నాడు. నీ దేవుడు సహాయం చేయడానికి ఆకాశవాహనుడై నీ దగ్గరకు వస్తున్నాడు. మనుషులు చేస్తే ఒకవేళ సహాయం కొద్దిగా చేస్తారేమో, నీకు పరిపూర్తిగా నీకు వారు సహాయం చేయలేరు. నీ అవసరత తీర్చబడేంతకు వారు సహాయం చేయలేరు. కానీ నీ దేవుడు నీకు సహాయం చేస్తే నీ సమస్యలన్నీ క్లియర్ అయిపోతాయి. అందుకే ఇక నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. నీ దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన నీకు సహాయం చేయడానికి ఆకాశవాహనుడే వచ్చేస్తున్నాడు. నీవు నువ్వు సమస్యలో ఉన్నావని, నువ్వు బాధలో ఉన్నావని, నువ్వు కష్టంలో ఉన్నావని నీకు సహాయం చేయడానికి మీ మమ్మీ రాలేదు, మీ డాడీ రాలేదు, నీ బంధువు రాలేదు, నీ స్నేహితుడు రాలేదు. కానీ మరి ప్రియదేవుని బిడ్డ, నీ దేవుడు తన స్వరక్తం ఇచ్చి నిన్ను సంపాదించుకున్నాడు కదా. అందుకే నువ్వు ఆయన బిడ్డవు గనుక నీ దేవుడు నువ్వు బాధలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, అప్పులో ఉన్నప్పుడు, అనారోగ్య సమస్యలో ఉన్నప్పుడు, నిందలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, కన్నీటి పరిస్థితిలో ఉన్నప్పుడు నీకు సహాయం చేయడానికి ఆయన ఆకాశవాహనుడై కదిలి వస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డ, నీ ప్రతికూలమైన పరిస్థితులన్నీ తొలగిపోతున్నాయి. దేవాది దేవుడు నీకు సమృద్ధిని ఇవ్వబోతున్నాడు. నీ జీవితంలో సంతోషాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. నీ పరిస్థితులన్నీ చక్కపరచబడబోతున్నాయి. ప్రియదేవుని బిడ్డ, ఆయన సహాయం చేస్తే నీకున్న ప్రతికూలమైన పరిస్థితులన్నీ అనుకూలంగా మార్చబడతాయి. మరి ఈ వాగ్దానాన్ని నమ్ముతున్నావా? నీ దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడని నమ్ముతున్నావా? అయితే ఈ వాగ్దానం రిసీవ్ చేసుకో. యేసయ్యా, ఈ ఉదయకాలం ఎంత శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చావు. ఈ వాగ్దానాన్ని నమ్ముతున్నాను యేసయ్యా. ఈ వాగ్దానం నాకు ఇచ్చినందుకు thank you daddy అనేసి thanks చెప్పండి. మరి ఎంతమంది ఈ వాగ్దానం మీరు రిసీవ్ చేసుకున్నారో మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. అందరం కూడా ప్రార్థన చేసుకుందామండి. Thank you father. పరిశుద్ధ మహోన్నతుడగు దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రియ తండ్రి, నాయన ఉదయ కాలపు వేళ మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు డాడీ. యేసయ్యా, ఈరోజు ప్రభా ఎంతమంది ప్రభా ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో వారి వారి యొక్క జీవితాల్లో ఈ వాగ్దానాన్ని మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను. అవునయ్యా, నువ్వెంత మంచి దేవుడవు, ఎంత గొప్ప దేవుడవు నాయన. మేము అవసరతలు ఉన్నప్పుడు, అక్కర్లో ఉన్నప్పుడు, అయ్యా వేదనలో కష్టాల మధ్యలో ఉన్నప్పుడు మాకు సహాయం చేయడానికి ఆకాశవాహనుడివై వచ్చే గొప్ప దేవుడుగాను మాకున్నందుకు వందనాలయ్యా. నిజమే అయ్యా, మేము అవసరతల్లో కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరెవరో సహాయం మేము అర్థించినప్పుడు మా సహాయం చేయడానికి ఏ మనుషుడు రాలేరు. కానీ అయ్యా తండ్రి, నువ్వు మా బాధను చూసి, వేదన చూసి ఆకాశవాహనుడై నువ్వు వస్తున్నందుకు వందనాలు దేవా. అయ్యా, ఈరోజు నాయనా ఈ వాగ్దానం వింటున్నా చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా. వారికి ఏ అక్కర్లో ఉన్నారో, ఏ అవసరతల్లో ఉన్నారో, ఎటువంటి సహాయం కావాలని నిన్ను అర్థిస్తున్నారో ప్రభా, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి సహాయం చేయండి అయ్యా. ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా అయ్యా, ఇదిగో తండ్రి నాయన ఉద్యోగ రీత్యా అయ్యా, ఒకవేళ గర్భఫలం రీత్యా ప్రభా ఎటువంటి సహాయం నీ బిడ్డలకు కావాలో మీరే మీరే సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. అయ్యా యవ్వన బిడ్డలు వారి స్టడీస్లో ప్రభా నా తండ్రి, వారి ఉద్యోగాల విషయాల్లో అయ్యా, వారి వివాహ విషయాల్లో అయ్యా వారికి మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. అయ్యా కోర్టు కేసుల్లో బిడ్డలు నా తండ్రి, భూ వివాదాల్లో ప్రభా బిడ్డలు నలిగిపోతున్నారేసయ్యా. నీ బిడ్డలకు మీరు సహాయం చేయండి, వారికి న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. చెదిరిపోయిన కుటుంబాలను కట్టండి, చెదిరిపోయిన జీవితాలను స్థిరపరచండి ప్రభా నాయన. వారి జీవితాల్లో వస్తున్న నింద వేదన కొట్టివేయండి ప్రభా. దేవానికి స్తోత్రాలు. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి వారి నూతన దీవెనలతో, నూతన ఆశీర్వాదాలతో నింపమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు ప్రభా ఈ దినమంతా కూడా నీ ప్రశస్తమైన సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించి మేము పొందుకున్నామని నజరేయుడని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.